బీబీఏ విద్యార్థుల్లో నైపుణ్యాన్ని వెలికితీసేందుకు, సృజనాత్మకతను పెంపొందించేందుకు ఈక్వెస్ట్ 2024 దోహదపడుతుందని ఎమరాల్డ్స్ డిగ్రీ కళాశాల డైరెక్టర్ విశ్వనాథ్ తెలియజేశారు. Tirupati బాలాజీ కాలనీలోని ఎమరాల్డ్స్ డిగ్రీ కళాశాలలో శనివారం ఉదయం ఈక్వెస్ట్ 2024 నిర్వహించారు. ప్రత్యేకించి బీబీఏ విద్యార్థుల కోసం నిర్వహించిన ఈక్వెస్ట్ 2024లో విద్యార్థులకు business quiz, stock games, case studies, role play, HR event, Excel event తదితర ఈవెంట్లు విద్యార్థులకు ఎంతో ఉపకరిస్తాయన్నారు. తద్వారా విద్యార్థుల్లో స్పీకింగ్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ పెంపొందుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రదర్శించే ప్రతిభ ద్వారా భవిష్యత్తులో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమరాల్డ్స్ డిగ్రీ కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
తీసిన సినిమా అది. It was a wonderful movie. So watching English movies will definitely make you a better person in communicating. So that's most important. So keep in mind, whatever it is, you are all going to be management graduates. Most important thing is your communication. The quality of communication will decide your package, that's all. If you are really poor, if you are unable to write anything, if you are unable to talk, I am telling you, compromise with your salary, you may get 10,000 to 12,000, that's all, per month, that's all. If you are really good at communication, forget about all the qualifications you have got. You have got the first and best quality, that is communication. You will get whatever you want in your life.
Good morning everyone. ఈరోజు ఎమరాల్డ్స్ డిగ్రీ కాలేజ్ బాలాజీ కాలనీ క్యాంపస్ వాళ్ళు ఈక్వెస్ట్ అనే ప్రోగ్రామ్ ఎక్స్క్లూజివ్గా బీబీఏ స్టూడెంట్కి కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో బిజినెస్ క్విజ్ అని, స్టాక్ గేమ్ అని, కేస్ స్టడీ అని, రోల్ ప్లే అని, హెచ్ఆర్ ఈవెంట్ అని, ఎక్సెల్ ఈవెంట్ అని చాలా ఈవెంట్స్ డిజైన్ చేసి పెట్టారు. అందరూ బీబీఏ స్టూడెంట్స్ దీనిలో పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్ కానీ ఇంకా చాలా బిజినెస్ స్కిల్స్ డెవలప్ అవుతాయని డైరెక్టర్స్, మేనేజ్మెంట్ అందరూ కలిసి దీన్ని డిసైడ్ చేశారు.
ఎమరాల్డ్స్ డిగ్రీ కాలేజ్లో ఈక్వెస్ట్ అనే ఈవెంట్ జరుగుతుంది. ఇందులో department of management studies students participate చేస్తున్నారు. అండ్ ఇందులో 5 ఈవెంట్స్ జరగడం జరుగుతుంది. ఈ ఈవెంట్స్ అన్నీ కూడా పిల్లల ఇంటర్పర్సనల్స్ అండ్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ అనే దానికి ఎన్హాన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో పిల్లలందరూ ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళ వాళ్ళ స్కిల్స్ అని ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఇవాళ చూసారంటే బిజినెస్ క్విజ్ అనే ఒక కాంపిటీషన్ జరగనుంది. ఫాలోడ్ బై స్టాక్ గేమ్ అనే కాంపిటీషన్ జరిగింది. ఆ స్టాక్ గేమ్తో పాటు వాళ్ళ రిక్రూట్మెంట్ అనే ఒక ఈవెంట్ జరుగుతుంది. పిల్లలు రిక్రూట్మెంట్ ద్వారా వాళ్ళు ఎలాంటి కైండ్ ఆఫ్ టాలెంట్స్ని ఎగ్జిబిట్ చేస్తున్నారు, ఆ టాలెంట్స్ ద్వారా ఎక్కడెక్కడ కంపెనీస్లో ప్లేస్ అవుతున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్యూచర్ మేనేజర్స్కి ఈ ఈవెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాలేజ్లో not only education, అకాడమిక్స్తో పాటు ఇలాంటి కైండ్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా ఎమరాల్డ్స్ డిగ్రీ కాలేజ్లో చేయడం జరుగుతుంది. వాళ్ళ interpersonal skills and interpersonal skills enhancement కోసం జరగనుంది.
అందరికీ నమస్కారం. నా పేరు మేఘన. నేను ఎమరాల్డ్స్ డిగ్రీ కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మాకు ఈ ఈక్వెస్ట్ అనే ఈవెంట్ ప్రతి సంవత్సరం జరుపుతూనే ఉంటారు. ఈ ఈవెంట్లో వివిధ రకాల గేమ్స్ కండక్ట్ చేస్తారు. ఇందువల్ల మాకు చాలా నాలెడ్జ్ అంతా గెయిన్ అవుతాము. మేము దీని ద్వారా మాకున్న ఇంటర్పర్సనల్ స్కిల్స్, పర్సనాలిటీ ట్రైట్స్ అన్నీ నేర్చుకుంటాము. మాకు దీనివల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా పెరుగుతాయి. అలాగే ఈ రోజు కండక్ట్ చేస్తున్న హెచ్ఆర్ రౌండ్ వల్ల మేము ఫర్దర్లో ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, తర్వాత స్టాక్ మార్కెట్ ఎలా జరుగుతుందని తెలుసుకుంటాము.
అందరికీ నమస్కారం. నేను తేజ. నేను బీబీఏ ఫైనాన్స్ చదువుతున్నాను, సెకండ్ ఇయర్. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మాకు ఈక్వెస్ట్ అని ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎంబీఏ చేయాలన్నా, నెక్స్ట్ జాబ్ చేయాలన్నా కూడా మాకు కొన్ని సెట్ ఆఫ్ స్కిల్స్ కావాలి. ఆ స్కిల్స్ అనేది డెవలప్ చేస్తాం. బీ క్విజ్ అంటే business quiz, stock game, HR round, ఇలాంటి ఒక ప్రీ రిక్వెస్ట్ ఉంటాయి బీబీఏ స్టూడెంట్స్కి, మేనేజ్మెంట్ స్టూడెంట్స్కి. అవన్నీ మాకు ఇక్కడి నుంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఫర్దర్గా వెళ్ళడానికి చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ ఈ ఆపర్చునిటీ మాకు వస్తుంది కాబట్టి మేము దాన్ని ఎగ్జిబిట్ చేయగలుగుతాం మా స్కిల్స్ అన్నిటిని. అంటే ప్రపంచానికి లేకపోతే మాకు కూడా ఇది ఒక అడ్వాన్స్మెంట్గా ఉంటుంది మాకున్న ఆల్రెడీ స్కిల్స్కి. సో అది జరుగుతుంది, ఈవెంట్ జరుగుతుంది, ఈ రోజు మొత్తం కండక్ట్ అవుతుంది.